శ్మశానవాసి శివుడు – ఒక చిన్న కథ. ఒకప్పుడు దేవతలందరూ ఆశ్చర్యపోయారు. పర్వతాలపై అందమైన మందిరాలు ఉన్నప్పుడు, మనకు రాజమహాళ్లు ఉండగా, శివుడు మాత్రం శ్మశానంలో ఎందుకు నివసిస్తున్నాడు? ప్రతి ఒక్కరూ మళ్లీ మళ్లీ అనుకున్నారు. ఇది విన్న నారదుడు ఓసారి శివుని వద్దకు వచ్చి అడిగాడు, "ప్రభో! మీరు శ్మశానంలో నివసించడం వెనుక కారణమేంటి?" శివుడు ఓ చిరునవ్వుతో ఇలా చెప్పాడు: "నారదా! ఈ లోకం భ్రమలతో నిండింది. మనిషి తన శరీరమే శాశ్వతమని భావిస్తాడు. ఆ గర్వాన్ని తొలగించాలంటే ఒకే ఒక స్థలం ఉంది. ఆ స్థలం శ్మశానం. అక్కడే జీవితపు సత్యం కనిపిస్తుంది. ఈ శరీరం నశ్వరమని, లేదా శాశ్వతం కాదని, ధనం, గర్వం, ఖ్యాతి అన్నీ ఇక్కడే ముగిసిపోతాయని. నన్ను దర్శించాలంటే ఆ భ్రమలను విడిచిపెట్టి రావాలి. నేను శ్మశానంలో ఉంటేనే నిజమైన భక్తులు వస్తారు. వారు భయాన్ని జయించి నమ్మకాన్ని పెంచుతారు." నారదుడు వినగానే గంభీరంగా తలదించుకుని శివుని మహిమను మరింత అర్థం చేసుకున్నాడు. అప్పటి నుంచి దేవతలందరూ శ్మశానవాసి అని శివుని భక్తితో చూస్తుండిపోతారు. ఎందుకంటే ఆయన శాశ్వత సత్యానికి రూపం.